హాయ్ ఫ్రెండ్స్, చూసారా విజయవాడలో ఆకలికి ఇబ్బంది పడుతున్న ప్రజలు. బట్ వీళ్ళు చేసే సప్లై బాగుంది, కానీ పైనుంచి కిందకి పడేయడం, ఆ ప్యాకెట్ కోసం వాళ్ళందరూ కొట్టుకోవడం చాలా చూడడానికి బాధాకరంగా ఉందండి. ఫుడ్ సప్లై చేస్తున్నారు కానీ పైనుంచి ఎందుకు ఎలా పడేస్తున్నారు అర్థం కావట్లేదు. చూసారా ఆ ప్యాకెట్ కోసం కింద ఎలా కొట్టుకుంటున్నారు, దారుణం సార్. చేసే సేవ కూడా కొద్దిగా ఆలోచన చేయండి సార్. చూడడం చాలా బాధగా ఉంది ఇది. కొద్దిగా ఆలోచించండి సార్. చాలా చాలా బాధగా ఉంది చూస్తుంది. ఆ పడిసి ప్యాకెట్ కోసం మేము 10 మంది కొట్టుకుంటున్నారు. ఇలా కాకుండా కిందకు వచ్చి వాళ్ళకి అందజేసే ప్లాన్ చేయండి సార్. దారుణం సార్ ఇది. మన బతికేది ఆంధ్రప్రదేశ్ సార్. ఎంత విలువలు మర్యాదలు ఉన్న దేశం సార్ మన దేశం. కొద్దిగా ఆలోచించండి సార్. ఎవరిని తప్పుగా మాట్లాడలేదు. Thank you అండి.